నమస్తే అండి మీరు మొదటిసారిగా అడివాడే ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ వీడియోలో ప్రధానంగా ప్రిపరేషన్లో ఉండేటటువంటి అభ్యర్థులకు ఉపయోగపడే విధంగా ప్రధానంగా రెండు విషయాలను చర్చించే ప్రయత్నం చేద్దాం ఒకటి సక్సెస్ కావాలా ఉద్యోగం కావాలా ఒకటి రెండవది ప్రిపరేషన్లో నిద్ర అనేది ఎంత తీసుకోవాలి ఈ రెండు విషయాలను చర్చిద్దాం అయితే ప్రధాన విషయం మొదటి విషయాన్ని చూస్తే సక్సెస్ కావాలా ఉద్యోగం కావాలంటే రెండు ఒకటే కదా సార్ దాంట్లో తేడా ఏముంది అనుకోవచ్చు డెఫినెట్లీ డిఫరెన్స్ ఉంటుంది చదివితే కష్టపడితే ఉద్యోగం రావచ్చు రాకపోవచ్చు కానీ సక్సెస్ మాత్రం డెఫినెట్లీ వస్తుంది అంటే అది మీరు పడ్డటువంటి కష్టం ఎడ్యుకేషన్ మీద పెట్టినటువంటి మీ ఎఫర్ట్స్ ఏదో రూపంలో మీకు ప్రతిఫలాలు అందిస్తాయి సో ఏదేమైనప్పటికీ కూడా సక్సెస్ అయితే కంపల్సరీ వస్తుంది ఇది నెంబర్ వన్ నెంబర్ టూ ఒక ప్రిపరేషన్ వెళ్ళేటప్పుడు ఇన్ని గంటలు పడుకోవాలా ఇంతే ఒక స్ట్రాటజీ ఉపయోగించాలా ఎక్కువ కష్టపడాలంటే మరీ అంత క్రూషియల్గా నిద్రపోకుండా కష్టపడితేనే సక్సెస్ వస్తుంది లో అనేది ఏం లేదు చాలా వరకు తక్కువ సమయాన్ని కేటాయిస్తే కూడా సక్సెస్ రావడానికి అవకాశం ఉంటుంది పడుకునే సమయం పడుకునే విధంగా ఉంటుంది అయితే ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే ఎనిమిది గంటలు పడుకున్నా నిద్ర సరిపోకపోవడం లేకపోతే పది గంటలు పడుకున్నా కూడా సరిపోకపోయే సరిపోక పోయే పరిస్థితి ఉంటుంది ఇది ఎందుకు ఉంటుంది అనేది ప్రధానంగా ఒక నిద్రకు సంబంధించి ప్రతి నలభై ఐదు నిమిషాలకు ఒకసారి నిద్ర గాఢ నిద్రలోకి వెళ్ళిపోయి మళ్ళీ బయటికి రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీరు ఎప్పుడు పడుకున్నా నలభై ఐదు ప్లస్ నలభై ఐదు ప్లస్ నలభై ఐదు ప్లస్ నిమిషాలని కోరుకుంటూ మీ నిద్ర సమయాన్ని అంచనా వేయండి అంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుకుంటే మీకు నిద్ర సరిపోతుంది కానీ వన్ అవర్ పడుకుంటే మాత్రం సరిపోదు వన్ అండ్ హాఫ్ అవర్ పడుకుంటే సరిపోతుంది టూ అవర్స్ పడుకుంటే మాత్రం సరిపోదు అంటే మొదటి పదిహేను నిమిషాలు నిద్రలో వెళ్ళిపోవడం రెండవ పదిహేను నిమిషాలు ఘాడ నిద్రలో ఉండడం మూడవ పదిహేను నిమిషాలు మళ్ళీ రిలాక్సేషన్ నుంచి బయటకు రావడం అనేది జరుగుతుంది ఇది సైంటిఫిక్ ప్రూఫ్ సో పడుకునేటప్పుడు మీరు ఎన్ని నలభై ఐదు నిమిషాలు పడుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్ మీరు గంటలు మాదిరిగా పెట్టుకోవద్దు ఒకటి విషయం ప్రతి ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఒకసారి మీరు నిద్ర అనేది సరిపోతుంది ఇది ప్రధానంగా చూసుకుంటే మీకు మీ ప్రిపరేషన్లో ఒక కీలకమైనటువంటి సూత్రంగా పని పనికొస్తుంది ఇది ఇక మీకు ఎలాంటి విషయాలు కావాలి డివాడే ఛానల్ నుంచి దాన్ని కూడా మీరు అడిగే ప్రయత్నం చేయండి కింద కామెంట్ రూపంలో డెఫినెట్లీ మీరు వాటిని మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మరొక మంచి వీడియోలో మరింత గా కలిసే ప్రయత్నం చేద్దాం డివాడే యాప్ కు సంబంధించి ఒక రెండు రోజుల్లో నా ఇండియన్ పాలిటిక్ క్లాసెస్ అన్ని కూడా అప్లోడ్ చేయబడతాయి ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్ లో ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి అంశాలు కూడా అందులో అప్లోడ్ చేయబడతాయి మీరు ఆ వీడియోస్ చూసేటప్పుడు మీకు ఉపయోగపడేటటువంటి ప్రధాన విషయం ఒక కాంపిటేటివ్ విధానంలో ఎలా ముందుకెళ్లాలో మధ్య మధ్యలో కంటెంట్ అందిస్తూ మీకు అందులో చెప్పే ప్రయత్నం చేసినా అది మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం జై హింద్